నమస్కారం, శివాజీ టీవీ వార్తలకు స్వాగతం. నా పేరు జగదీష్. వార్తల్లో ముందుగా హెడ్లైన్స్. జనసేనతో తమ పొత్తు కొనసాగుతోంది వెల్లడించిన బీజేపీ ఏపీ అధ్యక్షురాలు పురంధరేశ్వరి. వ్యూహం చిత్రానికి ప్రతి వ్యూహం ఉండకూడదంటే ఎలా ప్రశ్నించిన టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్. కాంగ్రెస్ సిపిఐ మధ్య తగువు వచ్చిందని ఈ రెండు పార్టీలు విడిపోతాయని కొందరు ప్రచారం చేస్తున్నారు. మండిపడ్డ సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ. ప్రత్యేక హోదా కోసం పోరాటం చేయాల్సిన సమయం ఆసన్నమైంది స్పష్టం చేసిన సిబిఐ మాజీ chief Jai Bharat national party chief J D Lakshminarayana. జనసేనతో తమ పొత్తు కొనసాగుతుందని భాజపా ఏపీ అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధరేశ్వరి స్పష్టం చేశారు. కాకినాడ జిల్లా రామారావుపేటలో నూతనంగా నిర్మించిన పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆమె జగన్ పాలనలో వినతిపత్రం ఇచ్చే స్వేచ్ఛ కూడా ప్రజలకు లేదని మండిపడ్డారు.
మేము జనసేనతో పొత్తులో ఉన్నాము, జనసేన కూడా మేము బీజేపీతో పొత్తులో ఉన్నాము అని వారు కూడా చెప్పారు. ఆ పొత్తుతో మేము ముందుకు వెళ్తున్నాం. ఆ పైన నిర్ణయం మా నాయకత్వం చేస్తుంది. దేశవ్యాప్తంగా నాలుగు కోట్ల ఇళ్ళు ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద మంజూరు చేస్తే ఒక్క ఆంధ్ర రాష్ట్రానికే ఇరవై రెండు లక్షల ఇళ్ళని మంజూరు చేయడం జరిగింది. కానీ రాష్ట్రంలో ఎంతమంది పేదలకి మీరు ఇళ్ళని పంచిచ్చారు అని చెప్పి వాళ్ళు భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తుంది. సాధారణంగా ప్రతి ఇంటికి లక్ష ఎనభై వేల రూపాయలు అవుతుంది. లక్ష యాభై వేలు కేంద్ర ప్రభుత్వం ఇస్తే ముప్పై వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి. కానీ ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం భాగాన్ని అందివ్వకుండా ఏదైతే ఉపాధి హామీ పథకం కింద డబ్బులు వస్తున్నాయో దాని నుండే ముప్పై వేలు డైవర్ట్ చేసి ఇవాళ ఇవాళ నిజంగా చెప్పాలంటే లక్ష ఎనభై వేలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది ప్రతి ఇంటికి అని మేము మేము గర్వంగా చెప్పుకుంటున్నాం. అంతకు ముందున్నటువంటి ప్రభుత్వం కూడా టిడ్కో ఇళ్ళు నిర్మాణం చేసింది. కానీ ఆ టిడ్కో ఇళ్ళని సైతం ఇవాళ పేదలకి పంచివ్వకుండా అవి శిథిలావస్థకి చేరేటువంటి పరిస్థితి, ఒక దౌర్భాగ్యపు పరిస్థితి ఇవాళ మనం రాష్ట్రంలో చూస్తున్నాం. అదేవిధంగా ఏలేరు రిజర్వాయర్ ఉంది. ఏలేరు రిజర్వాయర్ కనుక చూసినట్లయితే దాన్ని వాటి కెనాల్స్ మోడర్నైజేషన్కి ఏమాత్రం చర్య ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం తీసుకోలేదు అనేటువంటి విషయం మనందరికీ తెలుసు. ఎందుకంటే కొద్దిపాటి చిన్నపాటి వర్షం వచ్చినా సరే ఆ నీరంతా కూడా ఇవాళ మన మన పంట పొలాల మీదకి వచ్చేసి అవి మునిగిపోవటం కాకుండా రైతులు విపరీతంగా వాళ్ళు నష్టపోవటం, అదేవిధంగా మన గ్రామాల్లోకి అదే మన గ్రామాల్లోకి మన పట్టణాల్లో కూడా ఇవాళ ఆ వాగులు పొంగి మన ముంపుకు గురయ్యేటువంటి పరిస్థితి ఇవాళ మనం ఇక్కడ చూస్తున్నాం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర సందర్భంలో చెప్పారు, నేను ముఖ్యమంత్రి అయిన వెను వెంటనే ఏలేరు మోడర్నైజేషన్ జరుగుతుంది అని వారు చెప్పడం జరిగింది. ఇవాళ భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తుంది, ఏ మాత్రం మీరు మోడర్నైజ్ చేసినట్లయితే మీరు దాని మీద ప్రజలకి, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి ఖచ్చితంగా తెలియజేయవలసినటువంటి బాధ్యత మీ మీద ఉన్నది అని చెప్పి మేము భావిస్తున్నాం. ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితి విద్వేషపూరితమైనటువంటి వాతావరణం, విధ్వంసపూరితమైనటువంటి వాతావరణాన్ని ఇవాళ మనం చూస్తున్నాం. ఇవాళ ఎవరైనా సరే గళం విప్పి మాట్లాడారు అంటే వెంటనే వారి మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ పెట్టి వారిని జైల్లో పెట్టేటువంటి పరిస్థితి. ఇవాళ నర్సాపురం జిల్లాలో మా కార్యకర్తలు, అక్కడ జిల్లా అధ్యక్షులు, మా అగ్ర నాయకులు, మా సీనియర్ నాయకులు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ అక్కడికి వస్తున్నటువంటి సందర్భంలో ఒక వినతి పత్రం ఇవ్వాలి అని అంటే ఇవాళ నిన్న రాత్రి నుండే ప్రివెంటివ్ డిటెన్షన్ అంటూ వారందరినీ కూడా తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టారు. అదేమిటి అని ప్రశ్నించడానికి వెళ్ళినటువంటి మా జిల్లా అధ్యక్షుడు, మా నర్సాపురం అధ్యక్షుడైనటువంటి తాతాజీ గారు, వారిని సైతం వారితో పాటు మా కార్యకర్తల్ని కూడా.
వ్యూహం చిత్రానికి ప్రతివ్యూహం ఉండకూడదంటే ఎలా అని టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ ప్రశ్నించారు. మంగళగిరిలో మీడియాతో మాట్లాడిన ఆయన ఎన్నికల ముందు ఈ తరహా సినిమాలు తీయడం ఓ ఫ్యాషన్ అయిపోయిందని మండిపడ్డారు. ఇలాంటి సినిమాలకు జగనే డబ్బులు పంచుతున్నారని ఆరోపించారు.
ఇది చూస్తే ఈ సినిమా అయ్యే బడ్జెట్ మొత్తం ఏకంగా సైకో జగన్ నుంచి వస్తుంది, ప్రతి రూపాయి వస్తుంది. ఇప్పటికీ ప్రొడ్యూసర్ గారు, డైరెక్టర్ గారు I think రెండో మూడు సార్లు మూడు సార్లు కలిసినట్టున్నారు జగన్. నిన్న మీరు చూస్తే ఆయన తరపున, అంటే రామ్ గోపాల్ వర్మ గారి తరపున మాట్లాడిన, సారీ పోరాడిన, న్యాయ పోరాటం చేస్తున్న లాయర్ నిరంజన్ రెడ్డి గారు, ఆయన ఎవరండి? వైకాపా రాజ్యసభ సభ్యుడు. తెలంగాణ హైకోర్టులో లోకల్ కోర్టులో నిరంజన్ రెడ్డి వెళ్ళి ఆయన రామ్ గోపాల్ వర్మ తరపున పోరాడుతున్నాడు, న్యాయ పోరాటం చేస్తున్నాడు అంటే దాని అర్థం ఏంటి? దీని వెనకాల ఎవరున్నట్టు? ప్రభుత్వం. ఎస్, మాకున్న రైట్స్, రాజ్యాంగం మాకు రైట్స్ ఇచ్చింది, అది మేము కాపాడాలని కోర్టుని ఆశ్రయించాం. నిజంగానే సినిమా తీయాలంటే Who killed బాబాయ్ తీయచ్చు, కోడి కత్తి పైన తీయచ్చు, ప్యాలెస్ ప్యాలెస్లో జరుగుతున్న అవినీతి పైన తీయచ్చు, లేదంటే ప్యాలెస్ కుట్రల పైన తీయచ్చు. అది చేయకుండా లేనిది ఉన్నట్టు చూపిస్తే తప్పనిసరిగా మేము పోరాడతాం. మాకు రాజ్యాంగం కొంచెం కొన్ని హక్కులు కల్పించింది, ఆ హక్కుల్నే కాపాడాల్సిన బాధ్యత కోర్టుల పైన కూడా ఉన్నాయి. నేను సెన్సార్ బోర్డు స్టేట్కి రాశాను, సెంట్రల్ సెన్సార్ బోర్డు కూడా రాశాను. కానీ వాళ్ళు మేము రాసింది పట్టించుకోలేదు. అందుకే మేము కోర్టును ఆశ్రయించాం. జనవరి లెవెన్త్ వరకు మళ్ళీ స్టే చేశారు, లెవెన్త్ మళ్ళీ వింటానని కోర్టు చెప్పింది. ఈ లోపల వీళ్ళు ఏం చేస్తారో చేయండి, we are ready for.
Singareni ఎన్నికల తర్వాత రాజకీయంగా కాంగ్రెస్, సిపిఐ మధ్య తగువు వచ్చిందని, ఈ రెండు పార్టీలు విడిపోతాయని కొందరు ప్రచారం చేస్తున్నారని సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ మండిపడ్డారు. కార్మికుల ఎన్నికలకు రాజకీయాలకు సంబంధం లేదని స్పష్టం చేశారు. సింగరేణి ఎన్నికల్లో భారాస అనుబంధ సంఘాన్ని ఓడించామన్నారు. ఏఐటీయూసీ, ఐఎన్టీయూసీ అధికారంలోకి రావడం సంతోషంగా ఉందన్నారు.
బొగ్గు గని కార్మికులకు సంబంధించిన ఎన్నికలు జరిగిన తర్వాత ఇదే రాజకీయంగా సిపిఐకు కాంగ్రెస్కు మధ్య తగువ వచ్చిందని చెప్పేసి విడిపోతాయని చెప్పేసి అని అంటున్నారు. అది వాస్తవానికి అది రాజకీయ సంబంధం లేదు. నా పంతొమ్మిది వందల నలభై ఐదు నుంచి సింగరేణి సంస్థ స్టార్ట్ అయితే అప్పటి నుంచి ఎన్నికలు జరుగుతూనే ఉన్నాయి, యూనియన్స్ ఉంటున్నాయి. హెచ్ఎంఎస్ ఉంది, కాంగ్రెస్ ఐఎన్టీయూసీ ఉంది, ఏఐటీయూసీ ఉంది, సిఐటీలు ఉన్నాయి, ఇంకా అనేక సంఘాలు ఉన్నాయి. ఆ ఎన్నికలు జరుగుతూ ఉంటాయి. దానికి ఎప్పుడు కానీ రాజకీయ సంబంధం లేకుండా ఉండేది. అయితే ఒక దుష్ట సంప్రదాయం ఎప్పుడు స్టార్ట్ అయిందంటే టీఆర్ఎస్ అధికారంలో వచ్చిన తర్వాత వాళ్ళు డైరెక్ట్గా సంఘంలో పాల్గొని దానికి డబ్బులు, దశకం, బంధు అంతా ఇచ్చి కార్మికులను ఒక విధంగా చెడగొట్టారు. ఇది దుస్సాంప్రదాయం. టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాతనే అధికారాన్ని ఉపయోగించి, డబ్బులను ఉపయోగించి, మద్యాన్ని ఉపయోగించి రకరకాల ప్రలోభాలతోటి ప్రయత్నించారు. అది ఒక చెడు సాంప్రదాయం ప్రారంభమైంది మాట వాస్తవం. అది కొనసాగకూడదని మా ఉద్దేశం. ఇప్పుడు ఏ బొమ్మడి లక్ష్యం సాధించాం, టీఆర్ఎస్ ఓడించాం, టీఆర్ఎస్ అనుబంధ సంఘాన్ని ఓడించాం. మరి ఐఎన్టీయూసీ, ఏఐటీయూసీ అధికారంలోకి వచ్చినాయి, సంతోషమే. దాని మీద తగ్గు ఉండాల్సిన పని లేదు, దీనికి దానికి సంబంధం ఉండదు. అందువల్ల రాబోయేటువంటి ఎన్నికల్లో కూడా మళ్ళా ఏదో విభేదాలు వస్తాయని చెప్పేసి రకరకాల ప్రచారం జరుగుతున్నాయి. సిపిఐకి కాంగ్రెస్కి మధ్య కేవలం సింగరేణి కాలేజీ ద్వారా వచ్చేటువంటి రాజకీయ తగ్గు కారణానికి కాదు, దాంతో అయిపోయింది. అయితే ఒకటి నేను గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే అధికార పార్టీ ఎప్పుడు కానీ అది ఐఎన్టీయూసీ, ఏఐటీయూసీ చట్టం సంఘానికి పోవాలి తప్ప దాన్ని మన డబ్బులు దాచుకుని వేసుకుని పెట్టి వర్కర్స్ని చెడగొట్టే సాంప్రదాయం చేయడం మంచిగా నా ఉద్దేశం.
ప్రత్యేక హోదా కోసం పోరాటం చేయాల్సిన సమయం ఆసన్నమైందని సిబిఐ మాజీ chief, Jai Bharat national party chief J D Lakshminarayana స్పష్టం చేశారు. విజయవాడలో ఆయన మీడియాతో మాట్లాడుతూ ఎన్నికల కోసం మాత్రమే హోదా అంశాన్ని టీడీపీ, వైసీపీలు లేవనెత్తుతున్నాయని విమర్శించారు. రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ ప్రత్యేక హోదా సాధన కోసం బ్యాడ్జీలు ధరించి పోరాటం చేద్దామని పిలుపునిచ్చారు.
ఎలక్షన్లో కూడా మళ్ళా ఈ పార్టీలు స్పెషల్ కేటగిరీ స్టేటస్ తెస్తాము అని అంటారు.
అందుకోసమే ఈరోజు మీటింగ్ పెట్టి నిజంగా మీరు సిన్సియర్గా స్పెషల్ కేటగిరీ స్టేటస్ తేవాలంటే ఏ ప్రణాళిక అయితే ఈరోజు మేము ప్రకటించబోతున్నామో దాన్ని మీరు అనుసరించండి అన్నది మేము చెప్పబోతున్నాం. ఆ తరువాత ఎన్ని అవకాశాలు వచ్చాయి మనకి స్పెషల్ కేటగిరీ స్టేటస్ కేంద్రం తలలు వంచి తీసుకురావడానికి నాలుగు అవకాశాలు దొరికాయి. మొదటి మొట్టమొదటిగా రెండు వందల పంతొమ్మిదవ సంవ రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో సిఏఏ చట్టాన్ని తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. సిఏఏ కామన్ సిటిజన్ కోడ్, అది సిఏఏ అంటాం దాన్ని. అది తీసుకొచ్చినప్పుడు ఈ అన్ని పార్టీలు సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్, ఈ రెండు పార్టీలు మళ్ళా దానికి ఓటేసేసి సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ రావడానికి రెండు పార్టీలు ఓటేసాయి. మరి ఆ టైం సమయంలో అడిగించవచ్చు కదా, మాకు స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఇవ్వండి అప్పుడే మేము ఓటు వేస్తాము మద్దతుగా అని అడగల. మళ్ళా రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో రాష్ట్రపతి ఎన్నికలు వచ్చాయి. రాష్ట్రపతి ఎన్నికలలో ఎన్డీఏ ప్రభుత్వం వాళ్ళు ఇచ్చిన క్యాండిడేట్, ప్రస్తుతం రాష్ట్రపతిగా ఉన్న ద్రౌపది ముర్ము గారిని వాళ్ళ క్యాండిడేట్గా ప్రకటించగానే వెంటనే ఈ రెండు పార్టీలు మద్దతు ప్రకటించాయి. ద్రౌపది ముర్ము గారు ఆంధ్రప్రదేశ్ పర్యటనలో వచ్చినప్పుడు ఆవిడ ఇచ్చిన స్పీచ్ ఒకసారి చూడండి. ఆవిడ ఏమన్నారంటే, మేము అడగక ముందే ఈ రెండు పార్టీలు మద్దతు ప్రకటించాయని వాళ్ళు ముందే చెప్పేశారట.
కంకిపాడులో వైకాపా నిర్వహించిన సామాజిక సాధికార సభ వేదికగా పార్టీలో వర్గ విభేదాలు బయటపడ్డాయి. సీఎం జగన్ తనను గుర్తించలేదని ఎమ్మెల్యే పార్థసారథి వ్యాఖ్యానించడం స్థానిక నేతల్లో ఆగ్రహం వచ్చేలా చేస్తుంది. పార్థసారథి వ్యాఖ్యల అనంతరం వెంటనే మంత్రి జోగి రమేష్ వేదిక నుంచి వెళ్లిపోయారు. నేతలు ఆపుతున్నా ఆగకుండా జోగి రమేష్ వెళ్లిపోయారు.
అన్ని వర్గాలు కులాలకు అతీతంగా నన్ను ఆశీర్వదించారు. అది ఏ రోజు కూడా నేను మర్చిపోనని చెప్పేసి మనవి చేస్తాను. కొంతమంది చెప్తారు ఈ వర్గం సారథికి వ్యతిరేకం, లేదా సారథి ఈ కులానికి వ్యతిరేకం అని చెప్పేసి. నేను స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాను, అన్ని వర్గాల ప్రజలు నన్ను ఆశీర్వదించారు కాబట్టి ఈ పెనమలూరులో నేను గెలవగలుగుతున్నానని చెప్పేసి మీకు మనవి చేస్తాను. నేను నామినేషన్ వేసిన రోజు, నేను నామినేషన్ వేసిన ప్రతిసారి ప్రచారం మొదలవుతుంది, సారథి ఓడిపోయాడు, సారథి ఓడిపోయాడు అని. కానీ అన్ని వర్గాల సహకారంతో ప్రతి ఎన్నికలో కూడా గెలుస్తున్నాను. అది నా జీవితంలో ఎన్నడూ కూడా మర్చిపోను. దురదృష్టవశాత్తు మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు నన్ను గుర్తించకపోయినప్పటికీ కూడా ఈ నియోజకవర్గ ప్రజలు నన్ను గుండెల్లో పెట్టుకొని ఎటువంటి అవమానాలు ఎదురైనా కూడా నన్ను కాపాడుతా వస్తున్నారని చెప్పేసి, నా వెనకాల అండగా ఉంటున్నారని చెప్పేసి వాళ్ళకి ఎప్పటికైనా సరే ఎమ్మెల్యేగా కాదు సేవకుడుగా సేవకుడుగా ఉంటానని చెప్పేసి మనవి చేస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తానికి కృషి చేసిన ప్రతి కార్యకర్తకి కూడా చేతులెత్తి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఇప్పుడు మన ప్రియతమ నాయకులకి ఆ గజమాలని
రేపు ప్రధాని మోడీ అమృత్ భారత్ ఎక్స్ప్రెస్ రైళ్లను ప్రారంభిస్తారని, అందులో మాల్దా బెంగళూరుల మధ్య నడిచే అమృత్ భారత్ ఎక్స్ప్రెస్ రైలు విజయవాడ డివిజన్ మీదుగా ప్రయాణం చేయనుందని డిఆర్ఎం నరేంద్ర పాటిల్ తెలిపారు. శుక్రవారం విజయవాడలో ఆయన మాట్లాడుతూ ఈ ట్రైన్లో ఇందులో పన్నెండు స్లీపర్ తరగతి, ఎనిమిది జనరల్, రెండు గార్డు బోగీలు ఉంటాయని చెప్పారు. ఈ రైలులో సాఫీ ప్రయాణానుభూతిని కల్పించేలా ఏర్పాట్లు ఉన్నాయని అన్నారు.
Darbhanga, and uh, second Amrit Bharat train is between uh, Bengaluru and Malda town. The second uh, Amrit Bharat train, uh, it will be passing through uh, Vijayawada division, and majority of the Vijayawada uh, division stations will be covered in the journey of this train. Uh, this uh, second route which we are talking is about enhancing the connectivity towards the southern part of the country, uh, from Malda town, from the eastern part of the country towards the southern part of the country. Uh, the new trains which we are uh, calling as Amrit Bharat uh, Express, these new trains are uh, for the first time being introduced into the Indian Railways. Earlier we, we had expre- uh, seen Vande Bharat Express. Now these are the new trains, they are called Amrit Bharat Express. Uh, these trains, there are some of the basic features and some of the specialities of these trains I would like to uh, enumerate. These trains will be run on a push-pull method. The operation system of these trains will be push and pull. Means there will be two locomotives, one ahead and one behind, and the trains uh, will be running with these two locomotives, so that whenever the journey ends uh, and it has to return back for another journey, we no, need not change the locomotives. Plus the acceleration, deceleration becomes uh, easier. Uh, for various ghat sections, we don't need to add uh, banking locomotives, uh, and there's a lot of time saving is also achieved. Uh, apart from this uh, push-pull technology, which is uh, safer also and which is faster also.
ఎన్నికల సమయంలో రామ్ గోపాల్ వర్మ లాంటి పనికిమాలిన వ్యక్తులు చంద్రబాబు, పవన్ కళ్యాణ్పై బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని టీడీపీ మైనార్టీ అధికార ప్రతినిధి ఎంకే బేగ్ మండిపడ్డారు. రామ్ గోపాల్ వ్యాఖ్యలను పట్టించుకోవాల్సిన అవసరం లేదని అన్నారు. విజయవాడలో ఆయన మాట్లాడుతూ ఐదేళ్ల సీఎం జగన్మోహన్ రెడ్డి పాలన ప్రజలు విసిగించారని, వచ్చే ఎన్నికల్లో టీడీపీ అధికార పీఠం కట్టబెట్టడం ఖాయమని ఆశాభావం వ్యక్తం చేశారు.
నేను ఇంకో ఇంకో విషయం చెప్పాలి మీ అందరికి కూడా. ఈ మధ్యకాలంలో ఒక దర్శకుడు తిరుగుతూ ఉన్నాడు రోడ్ల వెంబడ, ఎక్కడ పడితే అక్కడ వ్యూహం అంటాడు, ఏదో లాజిక్తో వస్తాడు ముందుకి. ఎలక్షన్లు ఉన్నప్పుడే ఇలాంటి నీచమైన పనులు చేసి, అతని పేరు రామ్ గోపాల్ వర్మ, పని పాట ఏం లేదు అతనికి. ఎవరైతే క్యాష్ ఇస్తారో క్యాష్ అండ్ క్యారీ బిజినెస్ అతనిది. చంద్రబాబు నాయుడు గారి మీద కక్ష, ఆయన మీద పెట్టుకున్న ద్వేషం, ఇవన్నీ ప్రజలు ఏ రకంగా అభివృద్ధి చెందాలి, చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఏ రకంగా రాష్ట్రం అభివృద్ధి చెందిందని దాని మీద ఏం తీయడు.
తనను అంతమొందించేందుకు సీఎం జగన్ కుట్ర పన్నుతున్నారని Pulivendula T D P incharge B Tech Ravi ఆరోపించారు. అందుకే తన గన్మెన్లను తొలగించారని చెప్పారు. పులివెందులలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఈ మేరకు ఆయన మాట్లాడారు.
మొన్న మాట్లాడిన దానికో, తర్వాత నిన్న సింహాద్రిపురము ఆ పర్యటన వచ్చినప్పుడు అక్కడంతా ఎవరు జనాలు లేరు, ఏది ముఖ్యమంత్రి వచ్చినప్పుడు, తర్వాత దాని ఎఫెక్ట్ ఏమో కానీ జగన్మోహన్ రెడ్డి గారు అయితే రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు. అంతవరకు నాకు అంటే దాదాపు ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి నాకు సెక్యూరిటీ ఉంది. రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ అప్పుడు ఉంది, కిరణ్ కుమార్ రెడ్డి గవర్నమెంట్ అప్పుడు ఉంది, అన్ని గవర్నమెంట్లో కూడా నాకు థ్రెట్ పర్సెప్షన్ వలన సెక్యూరిటీ ఉన్నది. ఆ సెక్యూరిటీని కూడా ఈరోజు పొద్దున్నే ఫోన్ చేసి మీ సెక్యూరిటీ డ్రాప్ చేస్తానని చెప్పేసి వెనక్కి పిలిపించడం జరిగింది. నేను ఒకటి సూటిగా అడుగుతానా, నిన్న సింహాద్రిపురం పర్యటనకు జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు ఆయన సెక్యూరిటీ దాదాపు మూడు వేల మంది పోలీసులు. స్పష్టంగా మేము మా ఊర్లోనే కాబట్టి చూసినాం, నీకు సెక్యూరిటీ నీ ప్రోగ్రాంకి వచ్చేదానికి మూడు వేల మందిని నువ్వు సెక్యూరిటీ ఉపయోగించుకోవచ్చు. నీ మీద కంటెస్ట్ చేసే వాళ్ళము, తర్వాత మాజీ ఎమ్మెల్సీ ఎప్పటి నుంచో మాకు థ్రెట్ ఉంది, మాకు వన్ ప్లస్ వన్ ఇచ్చిన దాన్ని కూడా ఆ తర్వాత దాన్ని కూడా ఈరోజు రిమూవ్ చేయడం అనేది అంటే ఎంతవరకు సబబు ఇది? అంటే కేవలం దీంట్లో బాగా స్పష్టంగా మాకు అర్థమయ్యేది ఏంటంటే మమ్మల్ని అంతమొంచి అంతమొందించే దాంట్లో ప్లాన్లో భాగంగానే నాకు సెక్యూరిటీ తొలగించడం ఈరోజు జరిగింది. నేను జగన్మోహన్ రెడ్డిని ఒకటే రిక్వెస్ట్ చేస్తాను, నాకు సెక్యూరిటీ తొలగించినందు సెక్యూరిటీ తొలగించినందువలన నాకు ఎలాంటి బాధ లేదు, ఏం లేదు. ఎప్పుడు మీరు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి బీటెక్ రవి ప్రాణానికి నాది బాధ్యత అని జగన్మోహన్ రెడ్డిని ఒక స్టేట్మెంట్ ఇమ్మనండి. నాకు సెక్యూరిటీ అవసరంలే, ఏం అవసరంలే ఆయన చెప్పమనండి. బీటెక్ రవి మా పులివెందులో తెలుగుదేశం పార్టీకి ఇన్ఛార్జిగా ఉన్నాడు, నా మీద కంటెస్ట్ చేస్తున్నాడు కాబట్టి ఆయన ప్రాణానికి మాది బాధ్యత అని చెప్పండి, మాకు ఆ సెక్యూరిటీ కూడా అవసరంలే. ఇంత దారుణంగా అంటే ఇంతవరకు సెక్యూరిటీ ఉండేది, ఇప్పుడు ఇంకా ఎలక్షన్ టైం స్టార్ట్ అయింది, మేము కూడా పల్లెలకు పోయి తిరిగేది ఉంటుంది. ఈ నుంచి ఇంకా ఏదైనా ఉంటే థ్రెట్ లేని వాళ్ళకు కూడా ఇప్పుడు సెక్యూరిటీ ఇచ్చే పరిస్థితి ఉంటుంది. అట్లాంటిది ఉండే వాళ్ళకు కూడా మాకే తీసేయడం అంటే స్పష్టంగా మీ ద్వారా, ఆ తర్వాత ఇది సుమోటోగా తీసుకోమని కూడా చెప్తానా, నాకు ఏదా ఎలాంటి ప్రమాదం కానీ నాకు ఎలాంటి హాని కానీ నా ప్రాణానికి కానీ జరిగితే దానికి తప్పకుండా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, ఆయన సతీమణి భారతిరెడ్డి గారు, తర్వాత కడప ఎంపీ అవినాష్ రెడ్డి గారిదే బాధ్యత. నాకు వ్యక్తిగత శత్రుత్వం ఎవరితో కూడా లేదు, నాకు ఉండేది రాజకీయ శత్రుత్వం వాళ్ళతోనే. కాబట్టి ఈ మూమెంట్లో ఈ ఎలక్షన్ అంటే ఇంకో రెండు మూడు నెలల్లో ఎలక్షన్ జరుగుతుందనే మూమెంట్లో ఈరోజు వచ్చి వాళ్ళు సెక్యూరిటీని డ్రాప్ చేసినారంటే వాళ్ళు వ్యూహాత్మకంగా పద్ధతి ప్రకారం మమ్మల్ని ఏదో చేసేదానికి అని మేము స్పష్టంగా చెప్పదలుచుకునే మాకు అర్థమవుతుంది. ఖచ్చితంగా వాళ్ళ దగ్గర ఏదో ప్లానింగ్ ఉంది, మమ్మల్ని ఏదో చేయాలనే. కాబట్టి ఇదే సుమోటోగా తీసుకొని హైకోర్టు కూడా మేము అప్లై చేస్తున్నాం. మాకు ఏది జరిగినా కూడా జగన్మోహన్ రెడ్డి, భారతిరెడ్డి, అవినాష్ రెడ్డిదే నూటికి వంద శాతం బాధ్యత. నాకేమైనా పొరపాటున రేపు పొద్దున ఏమైనా జరిగినా కూడా ఆ తర్వాత దీన్నే సుమోటోగా తీసుకోవాలని కూడా మీ ద్వారా అందరికీ కూడా చేస్తాను. తర్వాత ఇప్పుడు మార్చుకోవడము, ఎమ్మెల్యేలను అటు ఇటు మార్చడము, కిందిది పైకి, పైకి కిందికి, పక్కంది ఈ పక్కకు ఈ పక్క చేసుకుంటున్నాడు. అది మీ పార్టీ అంతర్గత విషయం, మేము పట్టించుకోము. దయచేసి ముఖ్యమంత్రి గారిని, జగన్మోహన్ రెడ్డిని ఒకటే రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, నువ్వు ఇటు అటు అటు ఇటు మార్చుకోవడంలో నిన్ను నువ్వు మార్చుకునేవు, నిన్ను నువ్వు మార్చుకొని నువ్వు పులివెందుల లేకుండా పోతే నా పరిస్థితి ఏంది? నేనేదో నిన్ను నమ్ముకొని పులివెందుల ప్రజలకు నువ్వు చేసిన అన్యాయము, పులివెందుల ప్రజల పట్ల నువ్వు చూపించిన నిర్లక్ష్యము, పులివెందుల ప్రజలకు నువ్వు ఇవ్వకుండా గౌరవం ఇవ్వకుండా ఇంత చేసినావు కాబట్టి నిన్ను నమ్ముకొని నేను పోటీ చేస్తానా? నువ్వు అటు ఇటు మార్చి పులివెందుల కాకుండా పోతే నా పరిస్థితి ఏంది? కాబట్టి ముఖ్యమంత్రిని ఆయన నీ సీటునన్నా నువ్వు మార్చుకోకుండా ఉండు అని జగన్ రిక్వెస్ట్ చేస్తానా. అట్లే చంద్రబాబు గారిని కూడా ఒకవేళ పొరపాటున జగన్ పులివెందుల ఇటు వేరే చోటికి పోతే చంద్రబాబు గారిని నన్ను ఆటికే పంపించమని కూడా రిక్వెస్ట్ చేస్తాను.
కోవిడ్ తర్వాత పేద ప్రజలకు ఉచితంగా వైద్యం అందివ్వాలని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నిర్ణయం తీసుకున్నందుకు కృతజ్ఞతలు తెలుపుతున్నానని టీడీపీ ఎంపీ కేశినేని నాని వ్యాఖ్యానించారు. ఈ సందర్భంగా విజయవాడలో మీడియాతో మాట్లాడుతూ క్రిటికల్ కేర్ ఫెసిలిటీ విజయవాడకు ఇచ్చినందుకు కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయాకు కృతజ్ఞతలు తెలిపారు. వచ్చేది టీడీపీ ప్రభుత్వమే అని చెప్పారు.
ప్రభుత్వ జనరల్ హాస్పిటల్లో ఇరవై మూడు కోట్లతో కేంద్ర ప్రభుత్వం క్రిటికల్ కేర్ హాస్పిటల్ ఇక్కడ కేంద్ర మంత్రివర్యులు, ఆరోగ్య శాఖ మంత్రివర్యులు మన్సుఖ్ మాండవ్య గారి చేతుల మీదుగా శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. నిజంగా అభినందనీయం. నిజంగా నరేంద్ర మోడీ గారికి అట్లాగే కేంద్ర మంత్రి గారికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పదిహేడు చివరిలో ఇక్కడ ఈ విజయవాడ ప్రాంతానికి ఒక మంచి తల్లి పిల్లల హాస్పిటల్ ఉండాలి, ఉమెన్ అండ్ చైల్డ్ హాస్పిటల్ అని చెప్పి ఆ రోజున దాదాపు యాభై కోట్లతో ఇక్కడ శాంక్షన్ చేస్తే ఫౌండేషన్ వేసి ఒక ఫ్లోర్ కంటే కన్స్ట్రక్షన్ పూర్తయిన తర్వాత పని ఆపేశారు, డబ్బులు లేక చేతులు ఎత్తేశారని చెప్పి ఆ రోజు నేను వెంటనే కేంద్ర మంత్రి గారికి, ఆరోగ్య శాఖ మంత్రి గారికి, అలా రాష్ట్ర ప్రభుత్వానికి, ఈవెన్ కలెక్టర్కి కూడా నేను విజ్ఞప్తి చేశా, మీ వల్ల పూర్తి పూర్తి చేయగలిగితే చేయండి, లేకపోతే మాకు అప్పచెప్పండి, కేంద్ర కేంద్ర ఫండ్స్ నుంచి అయినా సరే, లేకపోతే ఎక్కడి నుంచి దాతల నుంచి అయినా ట్రస్ట్ నుంచి అయినా తీసుకొచ్చి ఈ కార్య ఈ కార్యక్రమం పూర్తి చేస్తామని చెప్పి నేను లేఖ రాయడం జరిగింది. ఆ తర్వాత హెల్త్ మినిస్టర్ గారు స్పందించి ఇక్కడ క్రిటికల్ కేర్ ఇప్పుడు ఏదైతే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మనకి బడ్జెట్ ఇచ్చి ఒక ఫ్లోర్ కంప్లీట్ చేశారో దాని మీద నుంచి ఒక క్రిటికల్ కేర్ సెంటర్ ఇరవై మూడు కోట్లు, పద్దెనిమిది కోట్లు బిల్డింగ్కి, అట్లాగే.
ప్రజలందరికీ సంపూర్ణమైన ఆరోగ్య సేవలు అందించడానికి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆరోగ్యశ్రీ పథకం ద్వారా ఇరవై ఐదు లక్షల రూపాయలతో ఉచితంగా వైద్యం చేయించుకోవడానికి మంచి అవకాశం కల్పించారని పెందుర్తి శాసనసభ్యులు అన్నంరెడ్డి అదీప్ రాజు తెలిపారు. విశాఖపట్నం జిల్లా పెందుర్తి మండలం రాంపురం గ్రామంలో ముఖ్యమంత్రి వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన ఇరవై ఐదు లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ స్మార్ట్ కార్డులను ఎమ్మెల్యే ప్రజలకు అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఇరవై ఐదు లక్షల రూపాయలతో ఏ కుటుంబానికైనా ఆరోగ్య సమస్య వచ్చిన వెంటనే ప్రతి కార్పొరేట్ హాస్పిటల్లోనూ ఉచితంగా వైద్యం చేయించుకోవచ్చు అన్నారు. ఈ కార్యక్రమంలో Pendurthi M P P Madhupada Nagamani, Rampuram sarpanch Annamreddy Sirisha, M P D O Vasantha, Y S R party నాయకులు ఉప్పిలి కనకరాజు తదితరులు పాల్గొన్నారు.
రండి, వస్తారు మీరు కూడా. ఓకే.
అందరికీ సాయంత్రానికల్లా అందరికీ అందేటట్టు
చలో కార్డు ఇవ్వండి, చలో కార్డు.
చెప్పండి ఒకసారి మైక్లో అందరికీ సాయంత్రానికల్లా.
అందరికీ కూడా వాలంటీర్ ద్వారా సాయంత్రికి ఇచ్చమని చెప్పారు మన శాసనసభ్యులు గారు. మరి యొక్క కార్యక్రమానికి అందరూ కూడా వచ్చి జయప్రదం, ముఖ్యంగా మన గౌరవ ఎమ్మెల్యే గారు కూడా అందరూ కూడా మనందరి తరపున కృతజ్ఞతలు. వాలంటీర్స్ ఇస్తారమ్మా, దయించి కొంచెం డ్రింక్స్ అయితే తీసుకుని వెళ్ళండి.
మీ అందరికీ కూడా చెప్తూ ఉంటాం. కాబట్టి ప్రతి ఒక్క విషయం కూడా మీరు సీరియస్ గా తీసుకొని సచివాలయం సిబ్బంది నుంచి మీద నుంచి వాలంటీర్ల కింద దాకా చెప్పాము.
వాళ్ళు ఆపరేషన్ చేయించుకోవాలి అనుకుంటే డబ్బులేవి? ఆపరేషన్ నాలుగు లక్షలు అవుతుంది అంటారు, ఐదు లక్షలు అవుతుంది అంటారు. ఎక్కడి నుంచి తెస్తాం? తెచ్చేటువంటి పరిస్థితి లేదు. ఆ శవాన్ని అలాగే మంచం మీద పెట్టి బయట వేసి దేవుడి మీద భారం వేసి అలా ఉండేవాడు. కానీ అదన్నీ గమనించిన రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు ఆరోగ్యశ్రీ అనేటువంటి పథకాన్ని తీసుకొచ్చి మళ్ళీ ఇలా డబ్బులు లేక ఏ ఒక్కరూ కూడా చనిపోకూడదు, వాళ్ళందరి ఆరోగ్యాలు బాగుండాలి, వాళ్ళకి మంచి వైద్యం చేయించాలనేటువంటి ఉద్దేశంతో ఆరోగ్యశ్రీ అనేటువంటి పథకాన్ని తీసుకొచ్చి ఆ రోజు మనందరికీ కూడా రెండు లక్షల రూపాయల వరకు కూడా ఉచితంగా వైద్యం చేయించేటువంటి కార్యక్రమాన్ని ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు మొదలుపెట్టారు. ఆ తర్వాత దాన్ని ఐదు లక్షల రూపాయలు చేశారు. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు తెలుసమ్మా? ఇంకా ఇప్పుడు అన్ని ఖర్చులు పెరుగుతున్నాయిగా, అన్ని ఖర్చులతో పాటే వైద్యం ఖర్చులు కూడా పెరుగుతున్నాయి, కొత్త కొత్త జబ్బులు వస్తున్నాయి.
ఇప్పుడు ఒకప్పుడు క్యాన్సర్ అంటే మీరు ఎంత ఖర్చు వరకు ఉచితంగా వైద్యం చేయించుకోగలరో తెలుసమ్మా? రెండు లక్షలు కాదు, ఐదు లక్షలు కాదు, పాతిక లక్షల రూపాయలమ్మా. పాతిక లక్షల రూపాయల వరకు ఎంత ఖర్చు అయినా సరే మీకు ఉచితంగా ఆపరేషన్ చేయించేటువంటి విధంగా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి ఈ పథకాన్ని మరింతగా దీనికి మీ అందరికీ లబ్ధి చేకూరేటువంటి విధంగా పాతిక లక్షల రూపాయలు అంటే మనకి ఎంత పెద్ద ఇబ్బంది వచ్చినా, ఎటువంటి మన కుటుంబంలో ఎవరికి ఆరోగ్యపరంగా ఎంత పెద్ద ఇబ్బంది వచ్చినా మాకేం పర్వాలేదు, మా జగన్మోహన్ రెడ్డి గారు చూసుకుంటారని ధైర్యంగా మనందరం కూడా ఉండొచ్చు. మీ అందరికీ కూడా అందుకే కొత్తగా కార్డులు ఇవ్వడం జరిగింది. ఈ కార్డు చూపిస్తే ఇది ఇందు మీద రాసింది, వైద్యం ఖర్చు పాతిక లక్షలు. మీరు ఈ కార్డు చూపిస్తే చాలు, మీకు ఉచితంగా ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు విలువ చేసేటువంటి ఆపరేషన్ని ఉచితంగా మీ అందరికీ చేసి ఇచ్చేటువంటి కార్యక్రమం ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.